Srinivas గారు హ్యాండ్ రైజ్ చేశారు, మీరు మ్యూట్ లో ఉన్నారు సార్. మీరు
Sir money evening sir.
Money evening అండి.
అదేనండి, విజువలైజేషన్ గురించి చెప్పారు కదా, చాలా మంచిది. నేను రీసెంట్గా దాన్ని అప్లై చేశాను.
సూపర్.
ఆ, ఒకటి హెల్త్ ప్రోడక్ట్ ఒకటి నేను అమెజాన్లో తీసుకుంటానండి. అది ఆ, కావాలనుకున్నాను, నాది ఉన్నది అయిపోతుంది, నాకు ఆ ప్రోడక్ట్ కావాలి, నేను ట్రై చేశాను. అమెజాన్లో డైరెక్ట్గా లేదు, వాళ్ళ సైట్ కంపెనీ సైట్లోకి వెళ్ళా కూడా వెళ్ళి ట్రై చేశాను.
ఓకే
అందులో వాడు ఇది కాదు, ఇంకేమైనా తీసుకో, ఇంకా వేరే సిమిలర్ ప్రోడక్ట్ అని చూపిస్తున్నాడు, కానీ అది లేదు. ఇది దాదాపుగా వన్ మంత్ నుంచి ఇది నేను కావాలనుకుంటున్నా, అది లేదు, మార్కెట్లో లేదు అసలు అది.
ఓకే
ఆ, నేను అనుకున్నానంటే అది కంపల్సరీ ఇంకా లాస్ట్కి వచ్చేసింది, ఇంకా ఇంకా కంపల్సరీ నాకు కావాలి సరే అనుకుని ఒకసారి అఫర్మేషన్ చెప్పుకుని విజువలైజేషన్ చేశాను. అది నాకు ఒక అదేంటి వచ్చినట్టు, అది అది ఉన్నట్టు, అది అలా జరుగుతున్నట్టు ఊహ- అలాగా వన్ డే అనుకున్నా. ఆ నెక్స్ట్ డే నాకు కంపెనీ నుంచి నోటిఫికేషన్ వచ్చింది, ఈ product ఉంది, సేమ్ price, అదే ప్రైస్, ఒకటి కాదు రెండు బాటిల్స్ సేమ్ ప్రైస్ అని వచ్చింది.
okay order <laughs> super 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 super.
అసలు <laughs> మిరాకిల్ అనేది ఒకసారి జరిగింది సార్. అలాగే
అంటే నమ్మకంగా చేస్తే ఆటోమేటిక్గా మిరాకిల్ జరగాల్సిందే.
అదే సేమ్ అదే కాస్ట్కి
అనుకోని అనుకోనేది జరిగితేనే కదా సార్ మిరాకిల్ అనేది.
అదే కాస్ట్కి రెండు బాటిల్స్ పంపించాడు.
ఓకే, బంపర్ ఆఫర్ అనమాట. అందుకే మీకు అన్ని రోజులు దొరకలేదేమో. <laughs>
<laughs>
వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా సూపర్ కదా సార్. సార్ మిరాకిల్ అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ సూపర్ అండి, super sir, super.
ఓకే right.
Thank you universe, thank you universe.